AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. 2025 సెప్టెంబర్ 11న ఉదయం తెల్లవారుజాము పావు తక్కువ 6 గంటలకు మదీనాలోని మస్జిద్ అన్నబవీలో ఫజర్ నమాజ్ ముగిసిన తర్వాత ప్రజలు వెనక్కి వెళుతుండగా ఒక్కసారిగా ఒక బిగ్గరగా పేలుడు శబ్దం వినిపించింది. మస్జిద్కు చాలా సమీపంలో ఒక మెరిసే క్షిపణిలాంటి వస్తువు కనిపించింది. స్థానికులు మరియు సందర్శకులు ఒకే విధంగా షాక్కు గురయ్యారు. ఎందుకంటే ఎవరో మస్జిద్ మరియు నబీ యొక్క రౌల షరీఫ్పై క్షిపణి దాడి చేయడానికి ప్రయత్నించారని వారు భావించారు. సంఘటనా స్థలంలో ఉన్న చాలామంది ఈ దృశ్యాన్ని వివిధ కోణాల నుండి వీడియోలో రికార్డ్ చేశారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వ్యాప్తి చెందుతున్నాయి. మొదట ఈ వీడియోలను చూసినప్పుడు అవి ఎడిట్ చేయబడినవి లేదా ఏఐ ద్వారా సృష్టించబడినవి కావచ్చని అనుకున్నాను. కానీ వార్తలను పరిశీలించినప్పుడు ఈ సంఘటన నిజంగా జరిగిందని స్పష్టమైంది. అయినప్పటికీ ఈ సమాచారాన్ని రికార్డ్ చేసే సమయం వరకు సౌదీ ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న వివిధ పుకార్లను నమ్మవద్దని, సౌదీ అధికారుల అధికారిక ప్రకటన కోసం వేచి ఉండాలని మాత్రమే చెప్పబడింది. విచారణ జరుగుతోంది. వార్తల నుండి ఒక విషయం స్పష్టమైంది. వీడియోలో కనిపించిన పెద్ద మెరిసే వస్తువు ఒక క్షిపణి. అది సౌదీ వాయు రక్షణ వ్యవస్థ ద్వారా ధ్వంసం చేయబడింది. ఆ శబ్దం ఆ క్షిపణి పేలుడు వల్ల వచ్చింది. అదృష్టవశాత్తు ఈ సంఘటనలో ఆర్థిక లేదా మానవ నష్టం జరగలేదు. ఈ సంఘటన వెనుక ఉన్న నిజమైన కారణాలను అర్థం చేసుకోవడానికి కొన్ని రోజుల క్రితం జరిగిన సంఘటనలను చూడాలి. 2025 సెప్టెంబర్ 9న ఇజ్రాయెల్ F-35 యుద్ధ విమానాలను ఉపయోగించి ఖతార్లోని దోహాలో ఒక భవనంపై దాడి చేసింది. వారి వాదన ప్రకారం ఆ భవనంలో హమాస్ నాయకులు ఉన్నారు. ఖతార్ హమాస్కు మద్దతిస్తోందని కూడా ఆరోపించారు. ఖతార్ ప్రకటన ప్రకారం ఈ దాడిలో ఎటువంటి ఆస్తి నష్టం లేదా జీవనష్టం జరగలేదు. కానీ తర్వాత స్పష్టమైంది, ఈ దాడిలో కనీసం ఆరుగురు మరణించారు. వారిలో హమాస్కు చెందిన కొందరు దిగువ స్థాయి నాయకులు మరియు ఖతార్ భద్రతా అధికారులు ఉన్నారు. ఖాలిద్ మషాల్, ఖలీల్ అల్ హయ్యా వంటి సీనియర్ నాయకులు తప్పించుకున్నారు. అల్ జజీరా నివేదిక ప్రకారం ఇజ్రాయెల్ 72 గంటలలో ఆరు దేశాలపై దాడి చేసింది: Qatar, Yemen, Gaza, Syria, Lebanon, Tunisia. ఈ దాడులను నిర్వహించడానికి ఇజ్రాయెల్ ఎర్ర సముద్ర సరిహద్దును ఉపయోగించింది.
ఏ దేశం యొక్క ప్రాంతీయ సరిహద్దును, ముఖ్యంగా సౌదీ అరేబియా సరిహద్దును ఉపయోగించలేదు. ఈ సంఘటన ప్రధానంగా యెమెన్తో సంబంధం కలిగి ఉంది. ఇజ్రాయెల్ యెమెన్లోని హూతీ గుండా స్థావరాలు, సైనిక కేంద్రాలు, ఇంధన నిల్వ కేంద్రాలపై దాడి చేసింది. హూతీలు ఎవరో చాలామందికి తెలియకపోవచ్చు. హూతీలు ఒక సైదీ షియా గుండా. వీరు ఇరాన్ లేదా ఇరాక్లోని ఎత్నా అష్రీ షియాల నుండి భిన్నంగా ఉన్నారు. అయినప్పటికీ వారు ఇరాన్తో మంచి సంబంధాలను పెంచుకున్నారు. ఇరాన్ మరియు లెబనాన్ హూతీలకు ఆర్థిక మరియు సైనిక మద్దతు ఇస్తాయి. 2014లో హూతీలు యెమెన్ రాజధాని సనాను మరియు సాదా, అల్ జౌఫ్ వంటి ఉత్తర ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. ఆనాటి అధ్యక్షుడు మన్సూర్ హాదీని బహిష్కరించారు. సౌదీ అరేబియా మరియు ఇరాన్ మధ్య సున్నీ షియా విభజన వైరం కారణంగా శత్రుత్వం ఉంది. యెమెన్లో ఇరాన్ మద్దతు ఉన్న ఒక గుండా బలం పొందడం చూసినప్పుడు వారు సౌదీ అరేబియాకు కూడా చేరుకోవచ్చనే భయం సౌదీకి ఉంది. ఎందుకంటే యెమెన్ మరియు సౌదీ అరేబియా పొరుగు దేశాలు. 2015లో సౌదీ అరేబియా యెమెన్లో సైనిక జోక్యాన్ని ప్రారంభించింది. హూతీలు అనేకసార్లు సౌదీ నగరాలైన అబ్హాజ, జాన్రియాద్లలో డ్రోన్ మరియు క్షిపణి దాడులు చేశారు. దీనికి ప్రతిస్పందనగా సౌదీ యెమెన్లో వైమానిక దాడులు నిర్వహించింది. ఇది పెద్ద మానవీయ సంక్షోభానికి కారణమైంది. ఇజ్రాయెల్ మరియు గాజా మధ్య సంఘర్షం తీవ్రమైనప్పుడు హూతీలు పాలస్తీనాకు మద్దతు ఇచ్చి ఇజ్రాయెల్పై దాడి చేస్తామని ప్రకటించారు. వారు ఎర్ర సముద్రం మరియు అరేబియన్ సముద్రంలో ఇజ్రాయెల్కు సంబంధించిన ఓడలపై దాడి చేశారు. ఇది ప్రపంచ వాణిజ్యం మరియు షిప్పింగ్ను, ముఖ్యంగా సూయజ్ కాలువ ద్వారా సాగే రవాణాను ప్రభావితం చేసింది. హూతీలు యెమెన్ నుండి ఇజ్రాయెల్కు దీర్ఘదూర క్షిపణులు మరియు డ్రోన్లను పంపినప్పటికీ వాటిలో చాలా వరకు అమెరికా స్థావరాలు లేదా ఇజ్రాయెల్ యొక్క వాయు రక్షణ వ్యవస్థ ద్వారా ధ్వంసం చేయబడ్డాయి. ఈ క్షిపణి దాడి ఎర్ర సముద్రం ద్వారా కాదు, సౌదీ అరేబియా యొక్క ప్రాంతాన్ని ఉపయోగించి నిర్వహించబడి ఉండవచ్చని వార్తలు సూచిస్తున్నాయి. కానీ సౌదీ వైమానిక దళం మరియు అమెరికా వైమానిక స్థావరం ఈ క్షిపణులను మరియు డ్రోన్లను వారి సరిహద్దులో ఆపాయి. మస్జిద్ అన్నబవీలో కనిపించిన వీడియో ఈ సంఘటనకు సంబంధించినది కావచ్చు. కానీ ఇది ఒక గూఢచార డ్రోన్ కాదా అనేది సౌదీ అధికారులు ఇప్పటివరకు నిర్ధారించలేదు. సౌదీ అరేబియా మాత్రమే కాదు, ఇజ్రాయెల్ విషయంలో మొత్తం ముస్లిం ప్రపంచం నిశ్శబ్దంగా ఉందని కనిపిస్తోంది. యెమెన్ యుద్ధంలో అలసిపోయిన సౌదీ అరేబియా ఇజ్రాయెల్ మరియు హూతీల మధ్య సంఘర్షంలో పెద్ద పాత్ర పోషించాలనుకోవడం లేదు.
హూతీలకు తమ ఆకాశ ప్రాంతాన్ని ఉపయోగించడానికి అనుమతిస్తే ఇజ్రాయెల్ సౌదీని శత్రువుగా భావించి యుద్ధంలోకి లాగవచ్చు. ముస్లిం ప్రపంచం దీనికి వ్యతిరేకంగా గట్టి చర్యలు తీసుకోదు. ఖతార్ దాడి విషయంలో వారు కేవలం ఖండన మాత్రమే చేసినట్లు. ఇజ్రాయెల్ యొక్క లక్ష్యం హమాస్ను నాశనం చేయడం మాత్రమే కాదు, 1967లోని 6 రోజుల యుద్ధ చరిత్రను పునరావృతం చేయడం. 1967లో ఇజ్రాయెల్ ఈజిప్ట్, జోర్డాన్, సిరియాను ఓడించింది. ఆ యుద్ధంలో Iraq, Saudi Arabia, Kuwait, Algeria, Sudan కూడా పాల్గొన్నాయి. కానీ అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ విజయం సాధించింది. అప్పుడు ఇజ్రాయెల్ గాజా, తూర్పు జెరూసలం, వెస్ట్ బ్యాంక్, గోలాన్ హైట్స్ను స్వాధీనం చేసుకుంది. 1977లో క్యాంప్ డేవిడ్ ఒప్పందం ప్రకారం సినాయ్ను ఈజిప్టుకు తిరిగి ఇచ్చారు. 2005లో గాజా నుండి వైదొలిగినప్పటికీ దాని సరిహద్దు నియంత్రణను కొనసాగించింది. వెస్ట్ బ్యాంక్ మరియు తూర్పు జెరూసలం ఇప్పటికీ ఇజ్రాయెల్ వశంలో ఉన్నాయి. 1981లో గోలాన్ హైట్స్ను ఇజ్రాయెల్ యొక్క భాగంగా ప్రకటించినప్పటికీ ప్రపంచం దానిని గుర్తించలేదు. ఇప్పుడు ముస్లిం ప్రపంచం విభజనలో ఉన్న ఈ సమయంలో విభజించి పాలించు అనే వ్యూహం ద్వారా ఇజ్రాయెల్ గ్రేటర్ ఇజ్రాయెల్ అనే లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తోంది. సౌదీ అరేబియా యెమెన్తో యుద్ధంలో ఉంది. టర్కీ మరియు ఇరాన్ మధ్య శత్రుత్వం ఉంది. ఇరాన్ మరియు సౌదీ మధ్య శత్రుత్వం ఉంది. పాకిస్తాన్ అమెరికా యొక్క మిత్రదేశం. ఈ విభజన ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉంది. ముస్లిం ప్రపంచం ఒక్కటవాలంటే విభజనవాదం మరియు మతవాదాన్ని వదిలివేసి ఒక ఉమ్మాగా మారాలి. పాకిస్తాన్, టర్కీ, మలేసియా వంటి తటస్థ దేశాలు సౌదీ అరేబియా మరియు ఇరాన్ మధ్య మధ్యవర్తిత్వం వహించాలి. ఇస్లామిక్ కో ఆపరేషన్ సంస్థ వంటి సంస్థలను పునర్వ్యవస్థీకరించి బలోపేతం చేయాలి. ఖతార్ దాడి తర్వాత Pakistan, Turkey, Iran, Saudi Arabia వంటి దేశాలు ఖండనను నమోదు చేసి ఖతార్కు మద్దతు ప్రకటించాయి. ఇది ఒక శుభ సూచన. 2025లో 1967 యొక్క పరిస్థితి కాదు. పాకిస్తాన్ ఒక అణుశక్తి. ఇతర ముస్లిం దేశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఇటీవలి యుద్ధం దీనికి ఒక సాక్ష్యం. ఈ ఐక్యత నిజం కావాలంటే ముస్లిం ప్రపంచం ఒక్కటవాలి. అల్లాహ్ యొక్క రసూల్ యొక్క మార్గాన్ని అనుసరించి జాతీయ ఆసక్తులను మరియు అధికార రాజకీయాలను వదిలివేయాలి. ఈ లక్ష్యాన్ని సాధించడానికి అల్లాహ్ మనకు శక్తిని మరియు జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్.